ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ దినమున దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము. నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. ప్రభు ఈ దినమున మనతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను హెచ్చించుదును. నీ మీదికి ఎవరైతే లేస్తున్నారో, దుష్టులైన మనుషులు ఎవరైతే నీకు విరోధంగా ఇబ్బందికరమైన పరిస్థితులను కలగజేసి నిన్ను ఎప్పుడు అణచాలని ప్రయత్నం చేస్తున్నారో, నిన్ను తగ్గించాలని, నిన్ను లేకుండా చేయాలని, నీ నీ స్థితిగతులను తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారో వారికంటే ఎత్తుగా నిన్ను ఆయన హెచ్చించబోతున్నాడు. ప్రియమైన ప్రజలారా, దానియేలును అణచాలని ఆ అనేకులు ప్రయత్నం చేశారు, కానీ దేవుడు దానియేలును హెచ్చించాడు. ప్రియమైన ప్రజలారా, యోబును అణచాలని అపవాదిగాడు ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. ఈ దినమున నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. చుట్టూ పోరాటాలు, ఎటు చూసిన ఉప్పెన లాంటి పోరాటాలు, శ్రమలు, అగ్ని వంటి శ్రమలతో ఇబ్బంది పడుతున్నావు కదా, ప్రభు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే నిన్ను అణచాలని ప్రయత్నం చేస్తున్నారో వారికంటే ఎత్తుగా నిన్ను హెచ్చించే దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ప్రభు నిశ్చయముగా నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనుడు అయిన దేవ, ఎందరైతే ఈ మాటలు ఆలకిస్తున్నారో వారికి ఆదరణ కలిగించండి, వారిని ధైర్యపరచండి, వారిని ఆత్మీయతలో బలపరచండి, వారి స్థితిగతులను మార్చండి. ఎవరైతే ప్రభు నీ బిడ్డలకు వ్యతిరేకంగా లేస్తూ ప్రభు నీ బిడ్డలను అణచాలని ప్రయత్నం చేస్తున్నారో వారికంటే హెచ్చుగా ప్రభు నీ బిడ్డలు హెచ్చించబడునుగాక, ఎత్తుగా ప్రభు నీ బిడ్డలు హెచ్చించబడునుగాక. నీ బిడ్డల కార్యాలను సఫలం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.